చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి.
Hello, good evening. చాలా హాయిగా ఉంది కదండి పాట వింటే. ఈరోజు ఈవినింగ్ పూజ పెడుతున్నాను అనమాట. ఈవినింగ్ వ్లాగ్ ఇది. అంటే ఈవినింగ్ పూజ ఎలా చేసుకుంటున్నాను అన్నది చూపిస్తాను. ఈరోజు అమ్మవారికి ఒక పిండితో ఒక ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఎలాగే ఇంకా టైం ఉంది కదా, మీకు కూడా యూజ్ అవుతుందని ఇంకా ఈరోజే ఎడిట్ చేసి పూజ చేస్తున్నాను అనమాట. లలిత అమ్మవారి పూజ నాలుగో రోజు సాయంత్రం పూజ అనమాట. నేను వినాయక చవితికి పిండితో పాలు చెక్కాలనేసి ఒక రెసిపీ చేస్తుంది మా మమ్మీ చేసేదనమాట. చిన్నప్పుడు అమ్మ చేసేదనమాట. సో నేను ఇంకా అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చేద్దాం చేద్దాం చూపిద్దాం మీకు అనేసి ఇంక ఈరోజు చూపిస్తాను మీకు. ఫస్ట్ దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వరిపిండి తీసుకున్నాను. వరిపిండి తీసుకుని ఒక గ్లాస్ నీళ్లు ఒక గ్లాస్ పాలతో ఉడికించాలన్నమాట. బాగా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత పిండి ఇలా స్మూత్గా అయిపోతుంది, చాలా స్మూత్గా అయిపోతుంది. రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. బాగా కొంచెం అటు ఇటు కలుపుకుని గట్టిగా కలుపుకుని ఇలా స్క్వేర్ షేప్లో చేసుకోవాలన్నమాట. చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఉడుకుతుంది కదా, సిమ్లో పెట్టి అలా కలుపుతూ ఉప్మా రవ్వ వేస్తాం కదా వాటర్లో, అలాగా మనం వాటర్ మరిగిన తర్వాత పాలు నీళ్లు మరిగిన తర్వాత మనం అలా వేసేయాలన్నమాట. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవడం కదండి, దాని మూలన తీయలేకపోయాను అనమాట అది. సో అదేంటంటే అలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా బాగా వస్తుంది అనమాట. తర్వాత అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత గట్టిగా మనం కలుపుకున్న దాన్ని పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకుంటే స్మూత్గా వచ్చేస్తుంది అలాగా. అప్పుడు స్మూత్గా వచ్చిన తర్వాత ఇలా స్క్వేర్ షేప్లో మనం దాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఒక చపాతీ కర్రతో మనం పెద్ద చపాతీ సైజు లాగా మరీ పలచగా కాకుండా కొంచెం థిక్గా, అంటే ఒక మాదిరి మందంగా వచ్చేలాగా చేసుకుంటే కనుక మనకి కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే నేను చేతితో చేసేస్తున్నాను, తక్కువే కదా, ఇంకా ఎన్నో కాదు కదా అనేసి ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. అంటే మీకు ఎగ్జాంపుల్కి ఒక స్క్వేర్ బిళ్ళల మాదిరిలా అనమాట, కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. చూడండి నేను చేస్తున్నాను కదా, ఇంకా అలా ఉండాలన్నమాట.
ఇంకా అన్నీ కూడా ఈవెన్గా అన్నీ అలా చేసేసుకోవాలి ప్రతిదీ కూడా. అండ్ తక్కువ పిండే కదా, ఇంకా నేను చేత్తో చేసేస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఏం బ్రేక్ అవ్వకుండా బాగా వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కనుక మనకి ఇలా చాలా స్మూత్గా వస్తుంది అనమాట. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ వారంలో ఏదో ఒక రోజు ట్రై చేయండి, అమ్మవారికి ప్రసాదంగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండితో చేసిన ప్రసాదాలు పెడతారనమాట సాయంత్రం పూట్ల. అంటే మా అత్తయ్య గారు వాళ్ళు పెడతారనమాట, పాలకాయలు ఇలాంటివి పిండితో చేసి పెడతారనమాట. సో ఇంకా పిండితో ఇచ్చి ఈ రోజు ఇది చేద్దామనేసి ఇంక ఇలాగ అన్ని స్క్వేర్ షేప్లో తయారు చేశాను అనమాట. అదే గ్లాస్తో షుగర్స్ తీసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇవి మాత్రం కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కాక మంట తగ్గించుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో ఉంచుకుని మనం మొత్తం వేయించేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తున్నాయి. ఇంకా మనకేంటంటే కొంచెం మరీ హైలో పెట్టేసామనుకోండి కొంచెం మాడిపోతుంది, పైన సరిగ్గా కుక్ అవ్వదు అనమాట లోపల. అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే కనుక మనకి చాలా క్రంచీగా లోపల పిండి కూడా బాగా స్మూత్గా కుక్ అయ్యి వస్తుందన్నమాట. ఇందులో మనం పాలేసి ఉడకబెడతాం కదండి పిండి, దాని మూలాన ఏంటంటే తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా స్మూత్గా ఉంటుంది. లోపల పిండి అంతా బాగా కుక్ అవుతుంది. చిన్న ఉప్పు వేసుకోండి పిండి ఉడికించినప్పుడు కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ సిరప్ అయితే రెడీ చేశాను కదా, నేను అదే గ్లాస్తో షుగర్ తీసుకున్నాను. ఒక గ్లాసు షుగర్, దీని ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు మీరు. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. పాకాలు అయ్యి ఏమి రావసరం లేదు, కొంచెం యాలకుల పౌడర్ వేసేసి మరిగించేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేగిపోయాయి కదా, కొంచెం సిమ్లో పెట్టి వేయించుకుంటే కనుక మనకు మంచి బ్రౌన్ కలర్ వస్తాయి అనమాట. మనకు చూడటానికి తెలిసిపోతుంది చాలా క్రంచీగా అయినట్టు సౌండ్ వస్తుంది కదా, ఆ స్టేజ్లో మనం తీసేయచ్చు అనమాట. ఇదిగోండి ఇంక ఇలా వేయించేసుకున్నాను. మొత్తం పీసెస్ అన్నీ కూడా ఇలా వేయించేసుకుని వేడిగా ఉన్న షుగర్ సిరప్లో వెంటనే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం షుగర్ కొంచెం సిరప్ కొంచెం లాగే వరకు ఉంచుకుని తర్వాత మనం తీసేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకో వాయి వేసేటప్పటికి ఇది రెడీ అయిపోతుంది. ఇలా కాసేపు ఉంచి వెంటనే అయిపోతుంది. షుగర్ సిరప్ అంతా పట్టిన తర్వాత మనం తీసేస్తే సర్వ్ చేసుకోవడమే. ఇంకా అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయినట్టు. అమ్మవారికి ముందు నైవేద్యం పెట్టేస్తే తర్వాత అసలు దీని టేస్ట్ ఎలా ఉందని తర్వాత చూడొచ్చు. అసలు ఈ నైవేద్యాలతో అన్నీ మనం చూడకుండా చేస్తాం కదా, దానివల్ల లాస్ట్ మినిట్ దాకా మొన్న అలాగే గారెలో కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది అనమాట నాకు, చూడం కదా అలాగనమాట. అందుకనేసి పొరపాటు జరగకుండా చాలా జాగ్రత్తగా చేస్తానమాట. అందుకనేసి కరెక్ట్గా అన్నీ చూసుకుని చేస్తాను. కొంచెం చిన్న సాల్ట్ అయితే సరిపోద్ది, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇంకా ఇదిగోండి, ఇంకా ఇలాగైతే సిరప్లో మొత్తం అన్నీ వేసేసుకుంటే కనుక ఒకసారి మనకి చక్కగా లోపలంతా పీల్చుకుంటుంది. అక్కడక్కడ పిండి చాలా స్మూత్గా తగులుతూ బయట చాలా క్రంచీగా చాలా స్వీట్గా మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే నాకు
ఈ రెసిపీ అయితే మా సైడ్ బాగా చేస్తారనమాట. వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి, తర్వాత ఎవరైనా మెచ్యూర్ అయినా స్వీట్ ఇవ్వడానికి ఈ రెసిపీ బాగా చేస్తారనమాట. ఇంకా అంటే ఇంకా ఇదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే తర్వాత తిని చూసాను అనమాట, చాలా బాగుంది టేస్ట్. ఇంక ఇదే అమ్మవారికి, లలిత అమ్మవారికి ఇంక ఈరోజు నైవేద్యంగా పెడుతున్నాను అనమాట. ఇంకా అయిపోతే ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా రెడీ అయిపోయింది. మొత్తం అన్నీ కూడా వేసేసాను. సిరప్ అంతా కూడా బాగా పీల్చుకుంది. మొత్తం అంతా కూడా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది మనకి. బయట అంతా కూడా చాలా క్రంచీగా వచ్చింది. మొత్తం షుగర్ సిరప్ అంతా శుభ్రం లాగిందనమాట బాగానే. ఇంక ఇదంతా తీసుకుని ముందు ఫస్ట్ అసలు అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాం అనేసి ఇంక ఇలా తీసేసుకున్నాను. చూసారు కదా, మంచిగా కలర్ వచ్చింది, చక్కగా బాగా క్రంచీగా వేగాయి. తర్వాత పైన కొంచెం ఏదైనా పిస్తా కానీ బాదం కానీ ఉంటే వేసుకుని మనం కొంచెం మళ్ళీ ఇంకొకసారి ఇలా నైవేద్యం పెట్టేటప్పుడు కంపల్సరీగా మూత పెట్టండి. మీరు అమ్మవారికి నివేదన చేసేటప్పుడు కంపల్సరీ మూత పెట్టుకునే పట్టుకెళ్ళండి. ఇదిగోండి ఇంకా నైవేద్యం అయితే నివేదన చేస్తాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కుంకుమార్చన చేస్తాను. కుంకుమతో ఎలా చేసుకోవాలో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కనుక వెళ్ళి ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి ఒకసారి లుక్ వేసేయండి. ఇంక ఇది మార్నింగ్ పూజ అనమాట. మార్నింగ్ది కూడా నేను ఈరోజు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా సో ఎర్లీ మార్నింగ్ 4కి లేచాను నేను. ఇంకా 4కి లేచేసి ఇంకా బయటికి వచ్చానమాట తుడుద్దాం అనేసి. ఇంకా అటు సైడ్ బ్యాక్ సైడ్ డోర్ నుంచి వచ్చానమాట. ఇంకా నిన్న రాత్రి ఏం చేశానంటే నేను వేప కొమ్మలు అన్నీ వాడిపోతే తీసేసి మళ్ళీ కొత్త పెట్టేశాను అనమాట. రాత్రి పడుకునేటప్పుడే మొత్తం అన్నీ పెట్టేసుకుని పడుకున్నాను, అన్నీ సర్దుకుని పడుకున్నాను. ఇంకా డోర్స్ అవి ఓపెన్ చేసుకుని ఇంకా మిగిలిన కాడుకుంటే వేపాకులు కూడా పెట్టాను. శుభ్రంగా మందార పూలు ఇక్కడ మాకు పూస్తున్నాయి కదా గార్డెన్లో, మందారాలతోనే పూజ. డైలీ మందారాలు గుత్తు పువ్వులు బాగా వాడుతున్నాను అనమాట. కొన్న పువ్వులు చాలా తగ్గించేసాను, ఎందుకంటే ఎలా పడితే అలా ఇచ్చేస్తున్నారండి పువ్వులు కూడా. ఇన్నాళ్ళు కేజీలు కేజీలు కొనేదాన్ని తెలుసా అసలు పువ్వులు. చక్కగా బంతి పూలతో కూడా డెకరేషన్ చేసేదాన్ని. ఏమవుతుందంటే అందులో పురుగులు వస్తున్నాయి ఫస్ట్ది, తర్వాత సెకండ్ది ఏంటంటే ఇంకా పిచ్చి పిచ్చిగా పడేస్తున్నారు పువ్వులు. పడేయడం ఇష్టం వచ్చినట్టు ఇవ్వడం పూజకి కూడా ఇంక ఇష్టం కింద మీద పడేసేస్తుంటే అవి చూసిన తర్వాత ఒకసారి చూసాను నేను. చూసిన తర్వాత చాలా రియలైజ్ అనమాట, ఎంతవరకు సాధ్యమైనంతవరకు అవాయిడ్ చేయాలని అవాయిడ్ చేస్తున్నాను అనమాట కొంచెం. ఈరోజు అన్ని మందారాలు మాల కట్టాను. మాల కట్టి కింద అన్ని మందార పువ్వులతోనే అమ్మవారికి అర్చన చేశాను. గుత్తు పువ్వులు అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఒక్కొక్క పువ్వు అష్టోత్తరానికి ఎన్ని 350 అష్టోత్తరం చేసినా సరే ఒక్కొక్క పువ్వు వేయడానికి చాలా ఇబ్బంది లేకుండా చాలా బాగా అవుతున్నాయి అనమాట పువ్వులతో. గుత్తు పువ్వులు అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి నాకైతే. ఇదిగోండి వేప కొమ్మలు అన్నీ మార్చేసాను. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు చండికాదేవి అమ్మవారిది మంగళ చండికాయ నమః నమో నమః అనుకునే ఒక మంత్రం ఉంటుంది కదా, అమ్మవారు చండికాదేవి అవతారం అనమాట. ఇంక ఈరోజు నేను సాంబార్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో వాళ్ళందరికీ మనకొకటి, ఇంట్లో వాళ్ళందరికీ ఒకటి కాదు, అందరికీ ఒకేలాగా ఎలా చేయాలో చెప్తాను నేను. సో అమ్మవారు మంగళ చండికాదేవి ఇంక ఈరోజు అవతారం. తర్వాత ఇంకా కుకింగ్ గురించి చెప్తాను ఈరోజు. అంటే ఇప్పుడు ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళకి ఒకటి, మన ఇంట్లో వాళ్ళకి ఒకటి కాకుండా అందరికీ ఒకే వంట సరిపడగా ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో మీకు. చాలా సింపుల్గా నేను చెప్తాను, నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు అసలు. సో ఇదిగోండి ఇంకా అమ్మవారు అయితే ఇంకా పూజ అంతా రెడీ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా అయింది. ఇంకా ధూపం వేసేస్తే ఇంకా నా పూజ పూర్తి అయిపోయినట్టే. ఇంకా నేను ఇంకా అయిన వెంటనే ధూపం కూడా వేసేస్తాను అనమాట. ఆ బొగ్గులు అది ఇంకా స్టవ్ మీద చూపించాను కదా మీకు మొన్న ఎలా చేయాలో. ఇంకా అది ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, లాస్ట్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన వీడియోస్ అన్నీ చూస్తే ఎలా చేసుకోవాలో మీకు కొత్త వాళ్ళు ఎవరైనా చేస్తున్నట్టయితే కనుక డౌట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అవుతాయి మీకు.
ఇంకా కట్ చేస్తే ఇంకా మీకు రెసిపీ చూపిస్తాను. మీకు ప్యాన్ పెట్టాను అనమాట. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ వండేస్తాను అనమాట. పిల్లలు అది ఉన్నప్పుడు చాలా పేచీ పెడతారు కదండి, ఈ టైంలో వాళ్ళు తినడానికి ఇబ్బంది పడతారు పాపం. నాన్ వెజ్ అలవాటు ఉన్న పిల్లలు చాలా ఇష్టపడరు కదా తినడానికి. ఇంకా అందరికీ అంటే ఉల్లిపాయ లేకపోతే కర్రీ ఎంతో అవ్వదు. సో నేను దానికి ఒక ఐడియా చెప్తాను, నేను ఏం చేస్తాను చెప్తాను. ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ ముందైతే ఎన్ని కూరగాయలు ఉన్నాయో అన్నీ కట్ చేసేసుకోండి ఫస్ట్. ముఖ్యంగా నేను వాడింది ఏంటంటే చిక్కుడుకాయ, వంకాయ, బంగాళదుంప, ఆనపకాయ వాడాను అనమాట. చిక్కుడుకాయ వేసుకోండి ముఖ్యంగా, మిగతా ఎన్ని వేసుకున్నా మీ ఇష్టం. ఇలాగ ఫస్ట్ ఆయిల్ వేసి మొత్తం మూత పెట్టి వదిలేయాలి. కాసేపు ఉప్పు వేసేసి మూత పెట్టి వదిలేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత టమాటో కూడా వేసుకోవాలి. 2 టమాటాలు తీసి వేసుకుని అలా వెజిటబుల్స్ అన్నీ కూడా నేను ఏం చేస్తానంటే చెప్పాను కదా, చిక్కుడుకాయ, వంకాయ, ఆనపకాయ, క్యారెట్ కూడా వేసుకోండి. ఎన్నున్నా వేసుకున్నా బాగుంటుంది. కానీ వంకాయ, చిక్కుడుకాయ మాత్రం టేస్ట్కి కొంచెం మంచి టేస్ట్ ఇస్తాయి అనమాట. సో ఇవన్నీ కూరగాయలన్నీ కూడా ఫస్ట్ అయితే నేను మొత్తం అన్నీ కూడా ఒకసారే వేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకుని పనిలేదు కదండి, ఇంకా సింపుల్ అనమాట. ఎంత సింపుల్గా అయిపోతుందంటే అసలు మొత్తం వెజిటబుల్స్ అన్నీ వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ ఒక సైడ్కి తీసేసి పక్కనే టమాటా ముక్కలు కూడా మొత్తం వేసేయండి. వేసేసి కొంచెం సాల్ట్ స్ప్రెడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టి కుక్ చేసి వదిలేయండి. అలా మీ పని చూసుకోండి, ఈ లోపు అయిపోతుంది అది. ఇంకా టమాటాస్ కూడా అలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. పక్కన సాంబార్కి పప్పు వేసాను నేను. ఇదిగోండి కూర అయితే ఉప్పు కారం వేసి దించేసాను అంతే, అయిపోయింది. కొంచెం నీళ్ళు వేసుకోండి, ఎంతమందికైనా సరిపోతుంది. పిల్లలున్నా ఎవరున్నా మొత్తం ఫ్యామిలీ మొత్తం సరిపోతుంది. నేనేం చేస్తానంటే కంపల్సరిగా పప్పు కానీ రసం కానీ ఒక సాంబార్ కానీ కంపల్సరిగా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరిగా చేస్తాను. ఎందుకంటే కర్రీస్ ఎంతో అవ్వవు కదా, తక్కువ అవుతాయి కదా. సో అందుకనేసి సైడ్ డిష్గా, మెయిన్ డిష్ సైడ్ డిష్గా ఒక కూర చేసినా సరే సాంబార్, పప్పు, రసం కామన్గా ఉంటాయన్నమాట ఈ వెజ్ డేస్లో. సో కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఫైనల్లీ కొంచెం కరివేపాకు కొట్టండి, కొంచెం వాటర్ వేసుకుని దగ్గరికి ఉడికించేయండి. కారం చాలా తక్కువ వేసుకోండి, 2 స్పూన్స్ చిన్న స్పూన్స్తో 2 స్పూన్స్ వేసాను అంతే. లాస్ట్లో కరివేపాకు కొట్టి కొంచెం కర్రీ దించేస్తే రెడీ అయిపోతుంది. నేను సాంబార్కి పప్పు ఉడికించాను అనమాట. కొంచెం గుప్పుడు తీసుకున్నాను, గుప్పుడు పెసరపప్పు, గుప్పుడు కందిపప్పు తీసుకున్నాను అంతే. 4 టమాటాలు వేసి ఉడకబెట్టేసాను పప్పు. ఉడకబెట్టిన తర్వాత మూత తీసి మళ్ళీ ఉడకబెడుతున్నాను అనమాట. ఈ ఉడకబెట్టిన పప్పు టమాటా ఇందులో ఉంది కదా, మొత్తం వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. మీరు ఏం వేసుకుంటారో మొత్తం వేసేసుకోండి. బెండకాయలు, వంకాయలు, ఆనపకాయలు మొత్తం వేసేసుకున్న తర్వాత పప్పుతో పాటే ఉడకనివ్వండి. నేను చాలా సింపుల్ పద్ధతిలో చేస్తాను సాంబార్. తర్వాత ధనియాల పౌడర్, కారం వేసాను. కలపకుండా ఇలా కాసేపు వదిలేసేయండి, మూత పెట్టి వదిలేయండి. అలాగా ఈ పప్పుతో పాటు వెజిటబుల్స్ అన్నీ ఉడకనివ్వండి. కారం, ధనియా పౌడర్ వేసి బాగా ఉడకనివ్వాలి, కదపొద్దు అసలు. మూత పెట్టి అలా ఉడికిపోనివ్వండి, ముక్కలన్నీ ఉడికిపోతాయి శుభ్రంగా. మీకు సాంబార్ సెట్గా చాలామందికి దానికి ఏంటంటే పులుపు ఎక్కువైపోద్ది, తక్కువ అయిపోద్ది. నేనైతే చాలా తక్కువ పులుపు తీసుకుంటాను అనమాట. చింతపండు ఒక కప్పుతో రసం తీసుకున్నాను అంతే. మిగతాదంతా కావాల్సినంత వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఈ కప్పుతో
చింతపండు మాత్రం తీసుకున్నాను అనమాట. చిన్న కొంచెం మీకు సాంబార్ సెట్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చింతపండు ఎక్కువ తీసుకోవద్దు, ధనియాల పౌడర్ వాడండి అంతే. నేను చెప్పిన పద్ధతిలో చేయండి, సాంబార్ అదిరిపోద్ది. ఇంకా అయిపోయింది నా సాంబార్, ముక్కలు ఉడిపోయి అన్నీ అయిపోయింది. కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి కొంచెం మెంతులు వేసుకున్నాను, చాలా తక్కువ మెంతులు అనమాట. కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, అంతే ఫినిష్ అయిపోయింది. నా సాంబార్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్కలన్నీ కుక్ అయిపోయి మంచి కలర్ వచ్చింది, చక్కగా వచ్చింది, కరెక్ట్గా వచ్చాయి అన్నీ కూడా. సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నేను మార్నింగ్ 8 లోపే నా వంట ఫినిష్ చేస్తాను అనమాట, పనిలో పని కంప్లీట్ చేస్తాను. సో అదండి వాళ్ళ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks. చాలామంది లైక్ చేయకుండానే వదిలేస్తున్నారు, వీడియో చూసి వదిలేస్తున్నారు. లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching. Take care, bye.